అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు శిరస వహించి వందనములు చేస్తున్నా. ఆయుర్వేదాన్ని పాటించే వారికి కానీ అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులను కాపాడే ప్రతి వ్యక్తికి శిరస వహించి వందనములు చేస్తున్నా. నేను చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేషణ భాగంలో ఆయుర్వేద అభిమానులారా, ఆయుర్వేదం అన్వేషణ అనేది గొప్పది. ఎప్పుడైతే ఏ జీవికైనా కానీ ఏ ప్రపంచానికైనా కానీ అన్వేషణ కనుక మొదలైందనుకోండి, ఆటోమేటిక్గా మార్పు అనేది వస్తుంది. కానీ దాదాపుగా నేను నిన్న ఎంతవరకు అంటే మనకు సెప్టెంబర్ ఇరవై నుంచి ఇరవై మూడు అంటే దాదాపు రెండు మూడు రోజుల వ్యవధిలో ఐదు వందల మంది నాలుగు వందల యాభై మంది డైరెక్ట్గా వచ్చి కలవడము, మా నుండి సలహాలు పొందడం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా దాదాపు తెలుగు రాష్ట్రాలలో, దక్షిణ భారతదేశంలో కేరళ, మహారాష్ట్ర, కర్ణాటక, తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దాదాపు ముప్పై నుంచి నలభై వరకు రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలుకుంటే తెల్లారి వరకు రెండు గంటల వరకు, మూడు అంటే ఏకధాటిగా నాలుగు గంటలు అంటే నలభై సెంటీగ్రేడ్ల ఒక వర్షం పడ్డప్పుడు మన యొక్క తెలంగాణ తెలంగాణలో ఖమ్మం పట్టణము, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ పట్టణం ఎంత అగోలాతానికి చెందిందో ఒక్కసారి ఆలోచించండి. అలాంటి వర్షపాతానికి దాదాపుగా భూమి అనేది కొన్ని మీటర్ల కొన్ని సెంటీమీటర్ల వరకే భూమి మీద మెతకతనం ఉండి నేల భాగం అనేది ఉండడం వల్ల ఆ యొక్క ఆ మెతక పొరలో ఎన్నో వైరస్ బ్యాక్టీరియాస్, వైరస్ క్రిమి కీటకాలు ప్రేరణ చెందుతుందండి. ఇప్పుడు వచ్చిన జ్వరాలు వైరల్ జ్వరమే. చికెన్ గున్యా అని, డెంగ్యూ అని, మలేరియా అని ఏదో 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 మందులు వాడుకుంటూ వాటితో పాటు ప్రేరణలో కనుక లేకుండా ఎంత అన్వేషణ చేసినా అలోపతి మెడిసిన్స్ ఏం వాడినా కానీ ఒక త్రీ ఫోర్ డేస్లలో మనిషి గుళ్ళవుతాడు. అలాంటి వాళ్ళకి ఏమి చేయాలని ఒక భాగంలో ఈరోజు నేను చెప్పబోయేది చూడండి. గత పది సంవత్సరాలు కానీ గత ఇరవై సంవత్సరాలు కానీ వచ్చే కాలంలో కానీ ఎప్పుడైతే భూమిలో ఉండవలసిన యొక్క వైరస్ బ్యాక్టీరియాస్ ఈ యొక్క వాతావరణం వల్ల కలిసిందనుకోండి, నీకు ఎలాంటి ఒక చిన్నపాటి జ్వరమైనా కానీ ఒక వైరస్ ఒక ఇన్ఫెక్షన్ లాగా దాదాపుగా ఎలర్జీ లాగా పుట్టి శరీరం మీద విపరీతమైన ఒకటి అంటది. అది ఎలా వస్తుందంటే చూడండి, నేను గత చెప్పుకుంటూ వస్తున్నా. ఒక పది సంవత్సరాల తర్వాత కానీ, రెండు సంవత్సరాల తర్వాత, ఏ సంవత్సరం అయిన తర్వాత కానీ మన శరీరంలో జెనెటిక్ ప్రాబ్లంతోనో లేదంటే మన యొక్క భూమి మీద నేల భాగం అనేది దాదాపుగా ఓజోన్ పొర యొక్క కరిగిపోవడం వల్ల డైరెక్ట్ వచ్చే యొక్క సూర్యకిరణాలు ఈ భూమి మీద పడడం వల్ల అందులో యొక్క ఉష్ణోగ్రత పెరిగి ఎక్కువ శాతం మన యొక్క మెదడు మీద కానీ, మన వెన్నుపూస మీద కానీ, మన శరీరంలో గ్లాండ్స్ మీద కానీ, గుండె మీద కానీ ఏదైతే ప్రమాదకరాలకు దారి తీసే కానీ అతి ముఖ్యమైన అవయవాలు ఉంటాయో ఆ అవయవాల మీద ప్రకోపించ చెందే అవకాశం ఉంటే అందుకే ఇప్పుడు జ్వరాలు వచ్చినాయి. ఎవరికి టెస్ట్ చేసినా డెంగ్యూ నెగిటివ్, ఎవరికి టెస్ట్ చేసినా ప్లేట్లెట్స్ నెగిటివ్ ఉంటుంది, డబ్ల్యూబీసీ అనేది తగ్గుతుంది లేక డబ్ల్యూబీసీ అనేది పెరుగుతుంది. దానివల్ల శరీరంలో ఇన్ఫెక్షన్ లాగా అంటే బ్లడ్ ఇన్ఫెక్షన్ లాగా జరిగి ఎప్పుడైతే మన శరీరం మీద ఎప్పటికీ ఏం చేస్తున్నా ఎలర్జీ లాగా దురదలాగా వస్తున్నాయి, చిన్న చిన్న దాతలు, అలాంటి వాళ్ళకి ఏం చేయాలి? ఒకటే, ఏ మందు మింగినా ఏ చేసినా కానీ రసాయనిక మందులలో బ్రాండెడ్ మెడిసిన్కే మీరు ఒక్కటి తావునియాలి. జనరిక్ కానీ మార్కెట్ కానీ ఇంకా వేరే వేరే కానీ ఇచ్చిననుకో మన శరీరంలో ప్రకోచింపజేసి చివరికి అవయవాలు నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. నేను చెప్పిన ఇంకా చెప్పుకుంటూ పోతూనే ఉంటాను. జెనెటిక్ అని మార్కెట్ కనుక ఎప్పుడైతే ప్రభావితం చెంది ఈ యొక్క సమాజంలోకి వచ్చినాయో శరీరాలు, మానవ శరీరాలు మొత్తం గుళ్ళైపోయినాయండి. తీసుకున్న ఆహారం అది, మరి ఇది దీనివల్ల గుళ్ళ అలా అలాంటి వాళ్ళకి ఎలా ప్రేరణ చేయాలి మంచి చెప్తున్నాండి. ఎప్పుడైతే మన శరీరంలో వెన్నుపూస నుంచి మెదడులో మన శరీరంలో తీసుకోవలసిన ఆహార పదార్థము మెదడే దాదాపు నలభై శాతం ఒక గ్రహిస్తే ఆ శక్తిని. ఒక దాదాపు ఒక యాభై కిలో ఒక నలభై కిలోల ఆహారం తీసుకున్నాం అనుకోండి, ఒక ఇరవై నాలుగు గంటలు నలభై కిలోల ఆహారం తీసుకుందాం అనుకోండి, అందులో దాదాపుగా నలభై కిలోల ఆహారం తీసుకున్నప్పుడు ఒక వంద క్యాల కిలో క్యాలరీల శక్తి వచ్చింది అనుకోని, అందులో నలభై కిలో క్యాలరీల శక్తి మెదడే ఉపయోగించుకుంటుంది. మిగతా అరవై కిలో క్యాలరీల శక్తి మిగతా అవయవాలకు వేరే వేరే సంబంధిత అవయవాలు ఉపయోగించుకుంటాయి. కానీ అటువంటి శక్తిని ఉపయోగించేది ఏంటంటే మెదడు కదా. అందుకే మెదడు మీదనే ఈ యొక్క రేడియేషన్స్ కానీ ప్లాస్టిక్ కానీ మన యొక్క ఈ వైరస్ తల వచ్చిన యొక్క ఈ వాతావరణంలో కరిగిపోయి మొత్తం మన భూమిలో సమ్మతిల్లగా చల్లబడి ఆ ఉదయం నుంచి దాదాపుగా ఏడు ఎనిమిది గంటల నుంచి మొదలుకుంటే సాయంత్రం ఐదారు గంటల వరకు ఉష్ణోగ్రత కిరణాలు పడడం వల్ల తేలికగా ఉంటుంది. బాగా గుర్తుంచుకోండి, పిచ్చి లేచిన వాళ్ళు, సైక్రోటిస్టు, పిడుసు, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు, గుండె ఫెయిల్ అయిన ఇదే కథ. నైట్ మొత్తం నిద్రపోరు, సాయంత్రం కాగానే కంప్లీట్గా లేచి ఆడడమా ఏదో ఒక్క కాలి కాలి మాట్లాడమా. తర్వాత ఉదయం మళ్ళీ ఏడు ఎనిమిది గంటలకు ఆటోమేటిక్గా సూర్యకిరణాలు రాగానే గాలిలో తేమ కలిసిపోయి పలసపడడం వల్ల, ఆ గాలి పీల్చుకోవడం వల్ల ఆటోమేటిక్గా ఆక్సిజన్ను ఊపిరితిత్తుల నుంచి, గుండె నుంచి, కిడ్నీ నుంచి ఆటోమేటిక్గా బ్రెయిన్కి వెళ్ళి రియలైజేషన్ జరగడం వల్ల ఆ నిద్రపోతాడు. అలాంటి వాళ్లకు జ్వరముతోని బాగా అవస్థ, కీళ్ళలాగా వచ్చి చికెన్ గుళ్ళలాగా వచ్చి ఇట కీళ్ళు ఉంటాయి కానీ ఇటు వస్తలే. అసంటి వాళ్లకు మూడే మూడు, రెండు మొక్కలు ఒకటే దినుసు, దీని రామబాణం ఎంతో మందికి ప్రవేశపెట్టిన మంచి వినండి ఆయుర్వేదంలో. దీని ఏంటంటే వావిలి చెట్టు, ఇది ఏంది ఆముదం చెట్టు. ఎంతమంది ఉన్నారనుకోండి, ఆ యొక్క మనిషికి ఒక్క పత్రం చాలా ఆముదం.
ఇది ఒక రిల్లదాలు మంచిగానండి. ఉదయం లేచిన వెంటనే అగ్నిగోత్రంలాగా చూసి కొన్ని కొన్ని ముక్కల్లాగా చేసి ఒక స్టీల్ అన్నా లేక ఇత్తడి అన్నా కంచు అన్నా మట్టిదన్నా ముంతల్లాగా నిప్పు మీద లేచి వాసన వేసి అందులో సొంటి ముక్కలు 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 చేసి చేయండి. ఆటోమేటిక్గా మనిషి శ్వాసించడం వల్ల ఆ యొక్క కేంద్రనాడి మనలో మెదడులో ఉన్న యొక్క ప్రాబ్లమ్స్ మొత్తం సొల్యూషన్ చేస్తుంది. ఫస్ట్ అగ్నిగోత్రంతోనే చేసేది. ఇది ఉన్నత వర్గాలను ఉన్నది ఎవరికి ఇంతవరకు దాని అన్వేషణ పెడతలే. ఆయిల్ పుల్లింగ్ అగ్నిగోత్రంతోనే. ఓపికంటే ఈ సొంటి వేసి ఏది మన యొక్క ఆముదము ఈ యొక్క వావింటి ఆకును కాక ఉడికించుకొని ఇది కొబ్బరి నూనెలా నువ్వుల నూనెలా లేక దేన్నన్నా ఆయిల్ లాగా ఉడికించుకొని రోజు ఉదయం సాయంత్రం పుక్కిలించుకుంటే మన శరీరంలో ఉండవలసిన ఎలాంటి జ్వరంతో ఇన్స్పెక్ట్ తగ్గుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయండి అగ్నిగోత్రము, ఏది ఆయిల్ పుల్లింగ్ చేసిన తర్వాత కొద్దిగా ఓపుకున్న వాళ్ళు చిటికడు పసుపు, చిటికడు ఉప్పు, ఒక నిమ్మకాయ రసం వేసి ఈ రెండు పత్రాలు వేయండి. దాదాపు ఒక పది ఇరవై లీటర్లు ఈ గింత మోతాదుగా పత్రాలను ఉడకబెట్టండి. ఒక చిటికడు శొంఠి వేయండి. నీళ్ళు బాగా వేడయ్యి వేడైన తర్వాత చల్లార్చిన తర్వాత ఈ పత్రం బయటికి ఆవిరిపోవద్దు. ఆటోమేటిక్గా ఆడ ఉండి అందరూ ఆవిరి పీల్చుకోవడానికి ఉపయోగించండి. అందులో కాలు పెట్టండి. స్వేదరంధ్రాల నుంచి వెళ్ళిన తర్వాత సప్తధాతులో కలిసి కీలవాతంలాగా ఎక్కడికి ఉంటుందో పటాపంచలు చేసి వావింటాకు. మెదడుకు సంబంధించిన ఏ వ్యాధులు కానీ సమురు కానీ మెదడుకు సంబంధించిన ఏ వ్యాధి కానీ కేంద్రనాడి మండి మండలం కానీ వెనక మెదడు కానీ మధ్య మెదడు కానీ శ్వాస చక్రంలో ఉండవలసిన వాటిని అయితే పటాపంచలు చేస్తుందండి ఆముదం చెట్టు. బాగా తలనొప్పి వచ్చి ఇవో ఈ విధంగా చేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది. దీని కాక అందరూ ఆయుర్వేద అభిమానులు మీరు ఏ విధంగానైతే చే ఏం లేదు, పేషెంట్ ఇంట్లో ఉన్న ఒక్కరికి వస్తే అందరికి వస్తుంది. అలాంటి వాళ్ళకి పత్రాలు కానీ కొమ్మలు తీసుకొచ్చి ఇంట్లో వేయండి. ఏదైనా చేసుకునేటప్పుడు ఒక పది ఇరవై నిమిషాలు పసుపు చిటికెడు ఉప్పులాగా వేసి ఒక ఇరవై నిమిషాలు నానబెట్టిన తర్వాతనే మన మీద ప్రవేశింపజేయడానికి ప్రయత్నం చేయాలి. ఇలా అందరూ ప్రవేశించుకొని మన శరీరంలో ఉండవలసిన ఎలాంటి ఒక జ్వరాలను కానీ నొప్పులు కానీ ఎలర్జీ కానీ దురద లాంటి ఏదైనా కానీ తగ్గించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ నేను సెలవు చేసుకుని జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.